అందరినీ కూడా కాళేశ్వరం ప్రాజెక్టులో మేడిగడ్డ బ్యారేజ్ సందర్శించటానికి రావాలని ఈ సభాముఖంగా వారు కోరటం జరిగింది అధ్యక్ష. మనందరికీ తెలుసు, ఈరోజు రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. నేను గౌరవ సభ్యులందరినీ కూడా కోరుతా ఉన్నాం, తప్పకుండా మీరందరూ రావాలని. ఎందుకంటే మనం చూసాం మొన్న బ్యారేజ్ నిర్మాణం, ఆ నిర్మాణంలో ఉన్న లోపాలు, ఆ లోపాలకు సంబంధించిన అనేక అంశాల విషయంలో మా ప్రభుత్వం రాగానే గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా ఇరిగేషన్ మంత్రి గారు పూర్తి స్థాయిలో సమీక్షించి గత నెల ఇరిగేషన్ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కూడా మేము ఇతర సహచర మంత్రివర్గ సోదరులందరం కూడా పోయి వాస్తవిక విషయాలు ఆనాడు ఆ ప్రభుత్వంలో పనిచేసిన అధికారులతో పోయి నివేదికలు తీసుకొచ్చి మేడిగడ్డకు సంబంధించి కృంగిపోయిన బ్యారేజ్, శిథిలావస్థకు చేరిన బ్యారేజ్, పగుళ్ళొచ్చిన బ్యారేజ్, దాని అసలు కారణాలేందని మరి విజిలెన్స్కి ఇవ్వాలని వెంటనే విజిలెన్స్కి ఇవ్వటం జరిగింది. అధికారులు ఇచ్చిన రిపోర్టు ముందు పెడతా ఉన్నాం. ఎందుకు ఉలికి పడతా ఉన్నారు సార్? ఎందుకు ఉలికి పడతా ఉన్నారు? డ్యామ్ సేఫ్టీ అధికారి సార్, సభాపతి గారి అనుమతితో మాట్లాడటం జరుగుతూ ఉంది. గౌరవనీయులు హరీష్ రావు గారు కానీ, గౌరవనీయులు ప్రశాంత్ రెడ్డి గారు కానీ, గౌరవనీయులు శ్రీహరి గారికి సభాపతికి సంబంధించిన సర్వ అధికారాల గురించి వారికి తెలుసు. వారికి తెలుసు. వారికి స్పీకర్ గారికి ఏం అధికారం ఉంటుంది, సభాపరంగా ఏ విధమైన నిర్ణయాలు తీసుకుంటారు. సార్ నేనేమంటున్నా సార్, ఈరోజు మేము అందుకు ఎందుకు పోతున్నామో చెప్పాల్సిన అవసరం ఉంటుంది కదా, మిమ్మల్ని ఎందుకు రమ్మంటారో అడగ చెప్పాల్సి ఉంటుంది కదా సార్. ఈరోజు నేను మిమ్మల్ని కోరేది ఒకటే అధ్యక్ష, నేను ఈరోజు నేను ప్రత్యేకంగా నా ప్రాంతానికి సంబంధించిన 3 బ్యారేజీల నిర్మాణం జరిగినాయి. ఈరోజు మేడిగడ్డ, ఈరోజు అన్నారం, సుందిల్ల బ్యారేజీ నిర్మాణం జరుగుతూ ఉన్నప్పుడు ఆ ప్రాంత ప్రజలు, ఆ రైతు సోదరులు వారికి సంబంధించిన భూములు కోల్పోయి, ఇల్లు కోల్పోయి, పూర్తి స్థాయిలో నష్టం జరిగి రాష్ట్ర ప్రయోజనాల గురించి వారు త్యాగం చేసిన ఆ త్యాగానికి ఫలితం లేకుండా పోయిందని మా ప్రాంత రైతుల ఆవేదన అధ్యక్ష.
కూర్చోండి.
ఆ ఆవేదనతో పాటు ఆ ప్రాంత రైతులకు సంబంధించిన అంశాలను కూడా ఈరోజు రాష్ట్ర ప్రజలకు సంబంధించిన సంపద, ఈ రాష్ట్ర ప్రజలకు సంబంధించిన సంపద ఏ విధంగా వృధా అయిందని మీరందరూ కూడా చూడటానికి రమ్మని కోరుతా ఉన్నాం అధ్యక్ష.